హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ recipe వచ్చేసేసి పాలక్ రైస్. సో ఫస్ట్ ఒక బాండి తీసుకుందాము, దాన్ని సిమ్లో పెట్టుకోవాలి. దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీలకర్ర, అలాగే అల్లం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న అల్లం, ఇది ఒక స్పూన్ వరకు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇది పూర్తిగా వేగిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో ముక్కల్లో కొంచెం సాల్ట్, పసుపు వేసుకుంటే అది మగ్గిపోవాలన్నమాట. మనకి పూర్తిగా ముక్క ఉడికేంత వరకు మనం ఉంచుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న పాలకూర ఆల్రెడీ కడిగిందే దీంట్లో యాడ్ చేసేసుకుందాము. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గనిచ్చేద్దాము. పూర్తిగా మగ్గిపోతుంది. దాంట్లో ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ సాంబార్ పొడి వేసుకోండి. ఇలా పూర్తిగా మనం ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదు. కంప్లీట్గా ఇలా దగ్గర పడిన తర్వాత కుక్ చేసుకున్న రైస్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోవడమే. ఇది లంచ్ బాక్స్కి కానీ ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా అప్పటికప్పుడు చేసుకునే ఐటమ్ ఇది. సో వేడి అన్నాన్ని దాంట్లో వేసుకొని కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. మనకి వేడి వేడి పాలక్ రైస్ రెడీ అన్నమాట. పూర్తిగా కలుపుకున్న తర్వాత వేడిగా సర్వ్ చేసుకోవడమే. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు కూడా ఒకవేళ ట్రై చేస్తే కామెంట్ చేయండి. Thanks for watching.